నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మిర్యాలగూడ బీఆర్ఎస్ పార్టీ పదమూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా తిరుమలగిరి వజ్రం స్థానిక రామచంద్రగూడలోని అమ్మవారి దీవెనలతో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా ఉండి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించడమే కాక నిత్యం వార్డు సభ్యులకు అందుబాటులో ఉంటూ కరోనా సమయంలో ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా వార్డు ప్రజలకు సేవలు అందించానని, అంతేకాక వార్డులో ఎవరికి ఏ సమస్య వచ్చినా స్వయంగా వెళ్లి సమస్య పరిష్కార దిశగా పనిచేసినట్లు తెలిపారు. ఒక మంచి నాయకుడిగా పేరు తెచ్చుకున్నందున పార్టీ గుర్తించి రెండవసారి వార్డు అభ్యర్థిగా అవకాశం కలిగించినందున వార్డు ప్రజలందరూ దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయేందర్ రెడ్డి, గంగాధర్, స్వర్ణలత, శ్రీను, ప్రసాద్, నాగరాజు, మాధవి, మంగమ్మ, తిరుమలగిరి అశోక్, తిరుమలగిరి అంజీ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఇంకా భారీగా భారీగా.
కారు గుర్తు.
అయ్యో రావాలి కదమ్మా, భయపడొద్దంటే మావాడు మా కాడికి రాలేదంటావు.
పెద్ద.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్ని అది ఎవరినో ఒకరిని వదిలితే బాగుంటుంది.
ఈరోజు మనం మన యొక్క వార్డు అభ్యర్థి వర్ధిల్లాలే.
ఆగమని ఒక నిమిషం ఆగమను.
కేసీఆర్ మన నాయకుని నాయకత్వంలో మిర్యాలగూడలో ఈ వార్డులో ఇక్కడ కౌన్సిలర్ అభ్యర్థిగా మన ప్రియతమ నాయకుడు వజ్రం గారు, ఆయన మాజీ కౌన్సిలరు, అతన్ని గెలిపేయటానికి ఈరోజు ప్రప్రథమంగా ఈ దేవతను పూజించి కొబ్బరికాయలు కొట్టి ఈ కార్యక్రమం ప్రారంభించాం. వజ్రం గారి గురించి చెప్పాలంటే అతను చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు, నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేసే వ్యక్తి. నాకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇక్కడ గూడు నూకల భాస్కర్ రెడ్డి గారు అని ఇదే వార్డులో ఉంటాడు, మా గూడూరు ఆయింది. ఆయన చెప్తాడు, వజ్రం గారు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రతి మనిషితోని ప్రతి ఇల్లుతోని అందరితో సంబంధాలు పెట్టుకొని ప్రజలకు సేవ చేస్తాడు, చాలా మంచివాడు అని చెప్పిండు. ఒక ఉదాహరణ ఏం చెప్పిండంటే, ఓ రాత్రికాడ పన్నెండు గంటలకు కరెంటు పోయిందన్న మా ఇంట్లో, వజ్రం పన్నెండు గంటలకు వచ్చి ఒంటి గంట వరకు నాకు కరెంటు ఆన్ చేసి నాకు లైట్లు వెలిగించిండు. అటువంటి వ్యక్తి వజ్రము. కాబట్టి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఈ అభ్యర్థిని మనం అందరం కలిసి గెలిపించుకోవాలి. మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వానికి లక్షలు కోట్లు ఉండొచ్చు, కానీ మానవతా విలువలు, జనముల సేవ చేసే కార్యక్రమం ఉండదు. వాడు పైసలు ఇచ్చి కాకపోతే ఓటుకు ఎన్నో వేలు వేలు ఇచ్చి ఓటు చేయించుకునే ప్రయత్నం చేస్తాడు. ఏం చేసినా ప్రజలకు సేవ చేసేవాడు కాదు వాడు, అందుబాటులో ఉండడు ఆ అభ్యర్థి. మన వజ్రాన్ని మళ్ళీ మరొకసారి గెలిపించుకోవాలి. వజ్రాన్ని గెలిపించుకొని మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. కేసీఆర్ గారు మళ్ళీసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే, ఇప్పుడు రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఒక చిన్న పని కూడా లేదు. ఈ మున్సిపాలిటీకి ఒక రూపాయి కూడా వేయలేదు. రెండు సంవత్సరాలు రెండు నెలలు అయిపోయింది కానీ ఒక పైసా కూడా వేయలేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా మనం ఓడించాలి. మీరు మహిళలు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం కూడా కొంచెం ఇల్లు తిరిగి చెప్పి మన రాష్ట్రం బాగుపడాలంటే, మన మున్సిపాలిటీ బాగుపడాలంటే వజ్రాన్ని గెలిపించాలి, కేసీఆర్ని గెలిపించాలి, కారు గుర్తు కోటేయాలని చెప్పుకుంటూ ఈ యొక్క అమ్మ దీవెనలతోని మన వజ్రాన్ని తప్పనిసరి గెలవాలని నేను కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ విరమించుకుంటున్నాను. జై తెలంగాణ, జై.
మా పదమూడవ వార్డు వజ్రం గారి ఓ గెలుపు కోసం మేమందరము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. అట్లనే మన నల్లమోతు భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో, మరి సిద్ధన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కష్టపడి మా వజ్రాన్ని గెలిపించుకోవాలి. ఈ వార్డు ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, ఈ వార్డులో ఏ ప్రతి సమస్య అయినా చిన్న పిల్లవాడి స్వభావంగా మన ఇళ్ళల్లోకి వచ్చి అన్ని మాటలు మాట్లాడి, ఏదన్నా ఇబ్బంది ఉన్నా వచ్చి, ఎవరన్నా సచ్చినా బతికినా ఏదన్నా శుభకార్యమైనా ఏదైనా కూడా నేనున్నా అని వచ్చిన మన వజ్రం గారు, మన వజ్రం గారిని మనం తప్పకుండా గెలిపించుకోవాలి. ఇంకొకటి వజ్రం గురించి చెప్పాలంటే చాలా ఉంది. వజ్రం చాలా మంచి పిల్లగాడు. అందుకోసం మేమందరం కూడా శాయశక్తుల కష్టపడి మా వజ్రాన్ని గెలిపించే దిశగా పనిచేస్తామని నేను ఈ పదమూడో వార్డు వార్డు నుంచి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే వజ్రం ఒక మంచి పిల్లగాడు. వజ్రం గురించి ఇంకా చెప్పొద్దు మనం. వజ్రం గురించి మా పదమూడో వార్డు ప్రజలకందరికీ తెలుసు. ఫ్రీ కరెంట్ అయితేంది, ఏదైనా ఏదన్నా నల్లాలు అయితేంది, కరెంట్ అయితేంది, ఏదైనా కూడా ఆ అబ్బాయి ముందుండి నేనున్నా అమ్మ, మున్సిపాలిటీలో చెత్త తీయకున్నా చెత్త బండి రాకున్నా కూడా ఫస్ట్ ఫోన్ చేసేది వజ్రానికే. అందుకోసమే నా ప్రజలారా, నా పదమూడో వార్డు ప్రజలారా, మైనార్టీ మహిళలు అందరు కూడా వజ్రాన్ని కోరుకుంటున్నారు. మైనార్టీ తరఫు నుంచి మేమందరం కష్టపడి మా వజ్రాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్.
కౌన్సిలర్ అభ్యర్థి వజ్రం గారి మొదటి ప్రచారం కోసం అమ్మవారిని పూజించుకోవడం జరిగింది. గతంలో కూడా స్వర్ణలత వజ్రం గారు కూడా పోటీ చేసిన రోజు ఫస్ట్ కూడా ఆ రోజు కూడా ఇక్కడికెళ్ళే ప్రారంభించినాం. ఆ రోజు కూడా ఘన విజయంతో గెలిచినాం. ఈసారి కూడా అదే విధంగా మేము గల ఘన విజయంతో బయటపడతామని, ఎందుకంటే అప్పుడు కొత్త వ్యక్తి అయినా కానీ అంత ఘన విజయం వచ్చింది. ఇప్పుడు అతను వార్డులో ప్రతి ఇంట్లో కూడా వజ్రం అంటే ఎవరో తెలియని వ్యక్తి అంటూ ఉండడు కాబట్టి వజ్రానికి ఆ పేరు ఉన్నది కాబట్టి ఆ భగవంతుడు అమ్మవారు గెలిపిస్తారని, ప్రజలు కూడా ఆయనను వెంట ఉండి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకేనా? ఈరోజు మిర్యాలగూడలో స్థానిక రామచంద్రగూడలో పదమూడవ వార్డు నుంచి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా తిరుమలగిరి వజ్రం స్వర్ణలత గారిని పార్టీ ఈరోజు బీఫామ్ ఇచ్చి ఎన్నికలకు ముందుకు పంపిన సందర్భం. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ గత కౌన్సిలర్గా ప్రతి సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఇంటికి తీసుకువెళ్లే వ్యక్తి మన స్వర్ణలత వజ్రం గారు. కాబట్టి ఆయన సేవను గుర్తించి పార్టీ మళ్ళొకసారి కూడా ఆయనకు అవకాశం ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆయన సేవలు ఇంకా మరింత కూడా వార్డు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రజల దగ్గరికి, ప్రజల ఇంటి దగ్గరికి, వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిన వ్యక్తి కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకున్న వ్యక్తిని పార్టీ కూడా గుర్తించి ఈ రోజు టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏంటంటే వార్డు ప్రజలందరూ కూడా ఉమ్మడిగా ఉండి ఈరోజు స్వర్ణలత వజ్రం గారిని గెలిపించి, ఎందుకంటే ఈ రోజు మనకు వచ్చిన అవకాశం ఇది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడిగా ఉండి అవకాశాన్ని వినియోగించుకొని వజ్రం గారిని గెలిపించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మూడో వార్డులో మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా పదమూడవ వార్డులో ఈరోజు ప్రచార కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా వార్డులో ఉన్న అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి వార్డు ప్రజలందరూ కూడా ఇంకోసారి అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలని కోరుకుంటున్నాను. గతంలాగానే గతం కంటే ఇంకెక్కువ ప్రతి పథకం కేంద్ర గవర్నమెంట్ అయినా రాష్ట్ర గవర్నమెంట్ అయినా ఏ పథకం సంక్షేమ పథకం తీసుకొచ్చినా మీ ఇంటికే మీ ఇంటికే తీసుకొచ్చి మీకు లబ్ధి చేరేందుకు నేను కృషి చేస్తా. అదేవిధంగా నేను ఎప్పుడు అర్ధరాత్రి సైతం మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని, మీ ఇంటి మనిషిని, మీ ఇంటి మీ ఇంట్లో ఒక్కడిని నేను మళ్ళీ మళ్ళీ కూడా గెలిపించేస్తారని నేను ఆశిస్తూ తెలియజేస్తున్నాను.